నవరాత్రులలో ఐదవ రోజైన స్కందమాత అమ్మవారిని ఎందుకు పూజిస్తారో తెలుసుకుందాము. ఐదవ అవతారమైన స్కందమాత అమ్మవారిని పూజించడం ద్వారా భక్తులకు సుఖశాంతులు ప్రసాదించే స్కందమాత అని భక్తుల నమ్మకం. దుర్గాదేవి దేవసూర్యుద్ధంలో సేనాధిపతి అయిన స్కంద భగవానుడు తల్లి కాబట్టి ఈమెను స్కందమాతగా పిలుస్తారు. నవరాత్రులలో భాగంగా ఇప్పటికే వరుసగా 4 రోజులలో శైలపుత్రీదేవి, బ్రహ్మచారిణీదేవి, చంద్రఘంటాదేవి, కూష్మాండదేవి అమ్మవారిని భక్తులు పూజించారు. ఇక ఐదో రోజైన సోమవారం స్కందమాత దేవిని పూజిస్తే సుఖ సంతోషాలతో అయితే ఉంటారు. స్కందమాత అమ్మవారిని పద్మాసనాదేవి, విద్యావాహిని దేవి, దుర్గాదేవి అని కూడా పిలుస్తారు. స్కందమాత వాహనం సింహం. స్కందమాత సౌర కుటుంబంలో ప్రధాన దైవం కాబట్టి అమ్మవారిని పూజించడం ద్వారా గొప్ప మహిమలు లభిస్తాయని భక్తుల నమ్మకం. స్కందమాత తల్లికి 4 చేతులు ఉంటాయి. స్కందమాత విగ్రహంలో స్కందుడు బిడ్డ రూపంలో తల్లి ఒడిలో కూర్చొని ఉంటాడు. స్కందమాత స్వరూపం ఒక విశిష్టమైన తేజస్సుతో పవిత్రమైన రంగులో ఉంటుంది. స్కందమాత హిమాలయ కుమార్తె, పర్వతరాజ హిమాలయాల కుమార్తె కావడంతో ఆమెను పార్వతి అని కూడా పిలుస్తారు. అంతేకాక మహాదేవ్ భార్య కావడంతో ఆమెకు మహేశ్వరి అనే పేరు కూడా వచ్చింది. స్కందమాత కొడుకుకి అంటే చాలా ఇష్టం. అందుకే తల్లిని కొడుకు పేరుతో పిలవడం ఉత్తమం. స్కందమాతను పూజించిన కథను చదివినా లేదా విన్నా భక్తులకు సంతానం, సంతోషం, ఐశ్వర్యం లభిస్తాయని నమ్ముతారు. అయితే అప్పట్లో తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడట. అతడు అంతం కేవలం శివుడి కుమారుడి చేతిలో మాత్రమే ఉండేది. దాంతో అప్పుడు పార్వతీదేవి తన కుమారుడైన స్కంద అంటే కార్తికేయునకు యుద్ధంలో శిక్షణ ఇవ్వడానికి స్కందమాత రూపం ధరించి కార్తికేయునుడికి స్కందమాత వద్ద యుద్ధ శిక్షణ పొందిన తర్వాత తారకాసురుడిని సంహరించాడని స్కందమాత పురాణం అయితే మనకి చెబుతుంది. అయితే స్కంద పురాణంలో కుమారస్వామి ఆవిర్భావం గురించి వివరంగా ఉంటుంది. శివపార్వతుల వివాహానంతరం ఎన్నో మన్వంతరాల కొన్ని కోట్ల సంవత్సరాల కాలం సంతోషంగా గడుపుతూ ఉంటారట. వారిద్దరిని శక్తి ఒకటైన తరువాత వచ్చిన పిండం త్వరగా బిడ్డ పుట్టాలనే దురుద్దేశంతో ఇంద్రుడు ఇతర దేవతలతో కలిసి తారకాసురుణ్ణి దొరకకుండా అగ్నిలో దాస్తారు. ఆ పిండంతో కలిసి అగ్నివహ గుహలో దాక్కుంటాడు. ఈలోపు శివ తేజస్సు భరించలేక అగ్ని గంగాదేవికి పిండాన్ని ఇచ్చేస్తారు. ఆ తేజస్సుని భరించలేని గంగాదేవి ఆ పిండాన్ని రెల్లు పొదల్లో విడిచిపెడుతుంది. అప్పుడు ఆ పిండాన్ని 6 కృత్తికలు పోషించగా కుమారస్వామి జన్మిస్తాడు. ధ్యానం నుంచి బయటికి వచ్చిన పార్వతీదేవి తన పిండం అగ్ని దగ్గర ఉందని తెలుసుకుంటుంది. తన తేజస్సుని దొంగతనం చేసి దేవతలు ఇక పిల్లలు పుట్టరని శపిస్తుంది అమ్మవారు. తన పిండాన్ని తనలో కాల్చుకున్న అగ్నిని కూడా ఎప్పుడూ మండుతూ ఉండమని, ఇది మంచి ఇది చెడు అని లేకుండా అన్నిటినీ మండిస్తూ ఉండమని శాపం ఇచ్చింది. ఇంతలో అక్కడికి వచ్చిన శివుడు ఆమెను శాంతించమని కుమారస్వామి పుట్టిన వైనాన్ని వివరిస్తాడు. కృత్తికలు జన్మనించిన ఆ తేజస్సు తనది కాదు కాబట్టి ఆ బిడ్డ తనవాడేనని పార్వతీదేవి కుమారస్వామిని కైలాసానికి తెచ్చుకుంటుంది. కృత్తికలు పెంచారు కాబట్టి కార్తికేయుడని, రెల్లు పొదల్లో శరణావలాల్లో ఉన్నాడు కాబట్టి శరవణుడని పేర్లైతే పెట్టారు. ఇంకా అలా లోకమాత అయిన పార్వతీదేవి కుమారస్వామికి తల్లి అవుతుంది. పెరిగి పెద్దవాడైన కుమారస్వామి తారకాసుణ్ణి శివపార్వతులు బిడ్డైన తన వల్ల తప్ప మరణం లేదన్న విషయం తెలుసుకుని అతనిపై యుద్ధం ప్రకటించి దేవతల సేనకు అధ్యక్షుడై అతన్ని సంహరించడానికి సిద్ధమవుతాడు. ఆ సమయంలో పార్వతీదేవి దుర్గా అవతారం పొంది కుమారస్వామిని దీవిస్తుంది. అలా దేవసేనకు అధ్యక్షుడైన తారకాసురుడు సంహారం చేస్తాడు. కుమారస్వామి తిరిగి శంభు నిశుంభులతో యుద్ధ సమయంలో 5వ రోజున అమ్మవారిని స్కందమాత దుర్గాదేవి అవతారంలో రణరంగానికి వెళ్ళి కొంతమంది అసురులను చంపుతుంది. ఈ విధంగా అమ్మవారికి స్కందమాత అనే అవతారం వచ్చిందండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.